Right. Hi friends, driving వచ్చి లాస్ట్ రోజు ఇవాళ. లాస్ట్ రోజు అంటే సెంటర్ అయిపోయింది, డ్రైవింగ్ కూడా పూర్తి అయిపోయింది. ఈ రోజు వచ్చి సెంటర్లో డ్రైవ్ చేయబోతున్నాం. అంటే అన్ని రోజులు మినిమం నా దగ్గర క్లాసులు వచ్చి 4 రోజులు రివర్స్, 3 రోజులు యూటర్ను, 2 రోజులు సింగిల్ రోడ్లు, ఒక రోజు డివర్ క్లాసు అయ్యింది. తర్వాత సెంటర్కి వచ్చాం. 6 రోజుల ముందే సెంటర్కి వచ్చాం. లాస్ట్ రోజు వీడియో చేద్దామని మీతో మాట్లాడతాను. స్టూడెంట్ పరిచయం చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుభాష్. నేను ఈ అన్నయ్య నాకు చాలా రోజుల నుంచి బాగా తెలుసు. 15 రోజులు ఈ అన్నయ్య దగ్గర నేను car driving నేర్చుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ అన్నయ్య యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నాకు కార్ డ్రైవింగ్ మీద అవగాహన వచ్చింది. ఏ కారైనా సరే తోలగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. Thank you.
Okay, thank you so much. Fuel motor. Okay, right, వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్కి ఎక్కువ ఉండు, కంగారు పడకు, టెన్షన్ పడకు, చాలా కూల్ చేసుకో. ఓకే ఓకే, కొంచెం లెఫ్ట్కి ఉండాలి. Okay, right. Okay, right. Slow, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, కొంచెం రైట్గా ఉండు, డౌన్ కదా, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, కొంచెం రైట్గా ఉండు. ఓకే, రైట్, స్లో, కొంచెం రైట్గా. ఓకే, రైట్కి వెళ్ళొచ్చు. రైట్ రైట్ రైట్, కొంచెం రైట్ రైట్, వెళ్ళిపోవచ్చు. గోయం చూసుకో. డ్రైవింగ్ రోడ్డు అంతా డ్రైవ్ చేసేటప్పుడు ఫోకస్ అనేది మెయిన్ అనమాట. ఎటు నుంచి ఎవరు వస్తారో తెలియదు కదా, కారు ముందు నుంచి అన్ఎక్స్పెక్టెడ్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవ్ చేసేటప్పుడు. ఓకే, కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎలా ఉండాలి? కాన్ఫిడెన్స్, ఫోకస్ పెట్టాలి, మైండ్ ఫ్రెష్గా ఉండాలి. కారు ఎలా డ్రైవ్ చేయాలంటే తిరణాల్లో ఆటబొమ్మ కారు లాగా ఆడుకోవాలి. రిమోట్ కార్ లాగా ఎలా ఉంటుందో అలా ఆడుకోవాలి. అంటే అంత ఈజీ అనమాట డ్రైవ్ చేయటం, అంత ఈజీ నీకు. రిమోట్ కార్ ఎలా వాడతామో ఆ విధంగా మన కార్ అనేది చక్కగా డ్రైవ్ చేసుకోవచ్చు. కష్టం అనుకుంటాం కానీ కష్టం ఏమి ఉండదు. ఓకే, చూసుకో, మళ్ళీ ఎటు వెళ్ళాలి, మిర్రర్ చూసుకొని రోడ్డు క్రాస్ అవ్వు. ఓకే, డివైడర్ పక్కన. ఓకే, వెళ్ళొచ్చు. ఎక్సలేటర్ రైట్ వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. స్లో స్లో, బండి ఇది క్రాస్ అవుతుంది. బ్రేక్ కొట్టు చూసుకో, హార్న్ కొట్టు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. లెఫ్ట్ వెళ్ళిపోవచ్చు. Right, horn. Okay okay right. Tension పడుకోకు, కంగారు పడుకో. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్. 4 రోజులు సెంటర్ కదా, హార్న్ కొట్టు, కొట్టచ్చు హార్న్. స్లో. ఓకే, వెళ్ళొచ్చు. Slow movement, slow movement. First గేర్కి వెళ్ళిపోవాలి. క్లచ్ ఆన్ చేసి ఫస్ట్ గేర్కి వెళ్ళు. హార్న్ కూడా కొట్టాలి. లేపు లేపు, క్లచ్ లేపు, స్లో లేపు, జడిపి. ఓకే, స్లో స్లో. స్పీడ్ ఎందుకు, అది క్రాస్ రోడ్లు కదా, స్పీడ్ వెళ్ళకూడదు. స్లో వెళ్ళినా కంగారుగా వెళ్ళకూడదు. కంగారు అనేది అసలు పడకూడదు. కంగారుగా వెళ్తాం ఎందుకు? గేర్ మార్చు. రైట్. Okay, right.